27వ వార్డు జొన్నగుడ్డిలో నివసిస్తున్న ప్రజలు జనసేన పార్టీలో చాలా రోజులుగా తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. Vizianagaram MLA deputy speaker Kolagatla Veerabhadraswamy చేస్తున్న అభివృద్ధిని చూసి సుమారు 30 కుటుంబాలు జనసేనను వీడి వైసీపీలో డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి సమక్షంలో చేరారు.
27వ డివిజన్ జొన్నగుడ్డి నుంచి గత కొంతకాలంగా జనసేన పార్టీలో పనిచేస్తూ ఈరోజు కోలగట్ల వీరభద్ర గారి నేతృత్వంలో విజయనగరం నియోజకవర్గంలో పనిచేయడానికి జొన్నగుడ్డి నుంచి చందక నూకరాజు గారు, తాలాడ జయరాం గారు, ముక్కు కుమార్ గారు, గోకప్రసాద్ గారు, వీటితో పాటు సుమారు 25 కుటుంబాల నుంచి 60 పైగా చిలుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరడం జరుగుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఇక్కడ కోలగట్ల వీరభద్ర గారు పార్టీకి విజయం పెట్టడానికి చేస్తున్న కృషిని చూసి ఈరోజు జాయిన్ అవుతున్న జొన్నగుడి ప్రాంత వాసులకు ముందుగా నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం తెలుపుతూ, మరి అక్కడ ఉన్నటువంటి నాయకులతో మమేకమై రానున్న ఎన్నికల్లో విజయానికి వీళ్ళందరూ క్రమశిక్షణతో పనిచేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చూస్తున్న విజయనగరం
జనసేన పార్టీలో ఉండి ఈరోజు మన ysrcp జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ కోలగట్ల వీరభద్ర స్వామి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాన్ని మెచ్చి వారి యొక్క శ్రమను గుర్తించి ఈరోజు 27వ డివిజన్ నుంచి 25 కుటుంబాలు 50 మంది పైగా కూడా ఈరోజు మా ysrcp పార్టీలో చేరడం జరిగింది.